జలుబు చేసినప్పుడు పెప్పర్ పౌడర్ వేసుకుని ఇలాంటి సూప్ తాగితే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక గ్లాసు వాటర్ వేసుకుని కుక్కర్లో 7-8 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుని కుక్కర్ చల్లారాక మూత తీసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక పచ్చిమిర్చి, 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక ధనియాల పౌడర్ ఒక స్పూను, గసగసాల పౌడర్ ఒక స్పూను, గరం మసాలా పౌడరు ఒక చిన్న స్పూను, పచ్చి కొబ్బరి తురుము 2 స్పూన్లు, ఇవన్నీ వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకుని బాయిల్ చేసుకున్న Mulugulu వేసుకోవాలి. వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక అరగంట బాయిల్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అరగంట కానీ పావు గంట కానీ బాయిల్ చేసుకోవాలి. కారం చూసుకుని వేసుకోండి. ఒక 20 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా బాయిల్ చేసుకుని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కావాలంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.